గారిని ఈ యొక్క సమ్మెను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరవధిక దీక్ష, సమ్మె దీక్ష, నిరవధిక సమ్మె ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి సభ కోఆర్డినేటర్ శ్రీధర్ గారికి మరియు షఫీ గారికి, అర్చన గారికి, ఈ నిరవధిక సమ్మెలో పాల్గొంటున్న ఈ ఉద్యోగులందరికీ మరియు ధర్మ టీచర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి దామెర ఉపేందర్ గారికి, ధర్మ టీచర్స్ యూనియన్ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దామెర బాబురావు గారికి, ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకులకు, మొత్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ నమస్తే. అందరికీ జై భారత రాజ్యాంగం. జరగండి సార్, ఇక్కడ బ్యాక్ రండి. ముందుగా ఈ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న ఈ సుదీర్ఘ పోరాటానికి నేను మద్దతు ఇవ్వడానికి రాలేదు, మీతో కలిసి యుద్ధం చేయడానికి వచ్చాను. మద్దతు అంటే పరాయుడు చేసే పని, కలిసి పోరాడటం అంటే మీతో కలిసి ఉండే వ్యక్తి. ఎందుకంటే మనమంతా ఒకే వర్గం, మనం పీడింపబడే పీడితుల వర్గం, మనమంతా బలహీనులం, అట్టడుగు వర్గాలం, పేద అగ్రకులాలతో సహా ఉద్యోగ సమాజంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, పేద అగ్రవర్ణాలందరం కలిసి పోరాడుతున్న ఒక సుదీర్ఘ న్యాయమైన, రాజ్యాంగబద్ధమైన, నైతికమైన అన్ని అర్హతలు కలిగినటువంటి ఏకైక పోరాటంగా ఈరోజు తెలంగాణలో జరుగుతున్న యుద్ధం ఇది. మరి ఇంత పెద్ద పోరాటానికి ఎందుకు ఒక రాజ్యం 5 సెకండ్లలో సంతకం చేస్తే మీ పని అయిపోయింది? 5 సెకండ్స్. ఫైల్ తయారు చేయమని చెప్తే ఫైల్ తయారై, సంతకం చేయడం 5 సెకండ్లు, ఆర్థిక శాఖ నుంచి పర్మిషన్ తీసుకొని జీతాలు ఇవ్వడమే రెగ్యులరైజ్ చేసి. దీనికి ఏంటి సమయం పట్టేది, ఎందుకు పడుతుంది సమయం అంటే, ఇప్పుడు పరిపాలిస్తున్న రాజ్యం పేద వర్గాలకు సంబంధించిన, అట్టడుగు వర్గాలకు సంబంధించిన, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన, బలహీనులకు సంబంధించిన రాజ్యం కాదు. కాబట్టి మన రాజ్యం ఇది కాదు. మరి ఎవరి రాజ్యం ఇది? ఇది అగ్రవర్ణ పెట్టుబడిదారి భూస్వాముల రాజ్యం. ఇంకా చెప్పాలంటే ఇది రెడ్ల రాజ్యం. మీకు ఇబ్బందిగా ఉండొచ్చు పలకడానికో మాట్లాడడానికి, మాకేం ఇబ్బంది ఇది చెప్పడానికి? కాబట్టి ఇది ఫస్ట్ ఫ్యూడల్ రెడ్డి రాజ్యం. మొన్నటిదాకున్నది వెలమ రాజ్యం, ఇది రెడ్ల రాజ్యం. మరి రెడ్డి వెలమ అనడానికి మీకు ఇబ్బంది అయితే అగ్రవర్ణాలు అనండి, అగ్రవర్ణ రాజ్యం. కాబట్టి ఈ అగ్రవర్ణ రాజ్యానికి 1,00,000 ఎకరాల భూమి కలిగిన, లక్షల కోట్ల ఆస్తి కలిగిన సినీ పరిశ్రమతో 3 గంటలు మాట్లాడారు నిన్న. 3 నిమిషాలు మాత్రం మీతో మాట్లాడలేకపోతున్నారు. అసెంబ్లీలో సినీ పరిశ్రమ గురించి 2 గంటలు మాట్లాడారు, కానీ మీ గురించి మాట్లాడలేకపోతున్నారు. ఉల్టా మీ అందరికీ వరంగల్ పట్టణానికి వచ్చి మీ సమస్యని ఛాయ్ తాగినంత సేపు పరిష్కరిస్తా అని కేసీఆర్ లాగానే బోకర్ మాటలు మాట్లాడింది ఈ ముఖ్యమంత్రి. కానీ ఈ సమస్యని పరిష్కరించడానికి ముందుకు రావడం కారణం ఏంటి అంటే 2 సమస్యలు ఇక్కడ ప్రధానంగా. ఒకటి, ఇది వ్యాపారం కాదు, పెట్టుబడి పెడితే వచ్చే లాభం కాదు. పోనీ మీరంతా రెడ్డి భూస్వాములు, అగ్రవర్ణ భూస్వాములకు సంబంధించిన పరిశ్రమ కాదు. అసలు ఉన్న టీచర్ల వ్యవస్థనే తీసేయాలని, ఉన్న టీచర్ల వ్యవస్థని తీసేస్తే రాజ్యానికి లాభం అనుకోని అట్లా ఆలోచిస్తున్న ఈ రాజ్యం కొత్త ఉద్యోగులు, కొత్త టీచర్లను రెగ్యులరైజ్ చేసి మీకు జీతాలు ఇవ్వడానికి వాళ్ళకు మనసు ఒప్పుకోదు. కాబట్టి మనలాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ బలహీన అణగారిన వర్గాలకి ఒక అద్భుతమైనటువంటి ఇలాంటి ఒక గొప్ప డిమాండ్ని పరిష్కరించడం అంటే రాజ్యం మీద వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. అణగారిన వర్గాల పట్ల చిన్న చూపు, తక్కువ చూపు, పేదల పట్ల ఉండేటువంటి చిన్న చూపే దీనికి కారణం. ఎందుకంటే ఎన్నో వేల కోట్ల రూపాయలు, ఒక మూసీ నది మీద లక్షల కోట్లని ఒకళ్ళు అంటారు, పోయిన ప్రభుత్వం లక్షల కోట్లు కాళేశ్వరం మీద అంటారు. కానీ అణగారిన వర్గాలకు సంబంధించిన ఈ సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, ఇలాంటి ఉద్యోగ సంస్థలు కావచ్చు, టీచర్లు కావచ్చు, అణగారిన వర్గాల బాగు కోరే విద్యా వ్యవస్థని బాగు చేయడానికి ఈ రాజ్యానికి మనసు ఒప్పదు. ఎందుకంటే మీ ద్వారా కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద విద్యార్థుల జీవితంలో ఒక వెలుగును నింపే వ్యవస్థ ఇది. ఇలాంటి వ్యవస్థకి ఇలాంటి వ్యవస్థని తోడ్పాటు అందిస్తే వచ్చే లాభం ఏంటి వాళ్ళకి? ఏం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి, క్యాబినెట్లో ఉన్న మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, అగ్రవర్ణ ఈ రాజ్యానికి సంబంధించిన ఏ ఒక్క పిల్లవాడు ప్రభుత్వ స్కూళ్ళలో చదవరు. కాబట్టి ఈ వ్యవస్థ అవసరం. ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్కడు గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకోడు, కాబట్టి అది అవసరం లేదు. అందుకని ఈ రాజ్యాన్ని మెడలు వంచి దాన్ని డిమోరలైజ్ చేసి ఆత్మరక్షణలో పడేసి 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల్లో మీరు నైతికంగా నిలబడి వాళ్ళని ఆత్మరక్షణలో పడేసి ముఖ్యమంత్రికి శ్వాస ఆడకుండా చెయ్యగలిగేటట్టు మీ పోరాటాన్ని పదునెక్కించాలి. ఇది హైదరాబాదులో జరిగిద్దని నేను అనుకోవట్లే, ఆయన శ్వాసను ఆపటం. ఈ పోరాటాన్ని నూరి గడపారలాగా గొడ్డల్లాగా నూరి పదునెక్కించే పోరాటం నల్గొండలో జరిగిద్ది అనుకోవటంలే, హైదరాబాదులో జరిగిద్ది అనుకోవట్లే. ఎక్కడ వాగ్దానం ఇచ్చిండో ఆ వాగ్దాన స్థలం ఏదైతే ఉందో అదే వాగ్దానం ఇచ్చిన ఈ వరంగల్ పట్టణంలోనే అతిపెద్ద పోరాటం చేసి తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిఫెన్స్లో ఆత్మరక్షణలో పడేసి ఈ భూమి మీద నుంచే మీ డిమాండ్ని సాధించాలి. అందుకని మీ పోరాటం గౌతమ బుద్ధుడి పోరాటం లాగా రోడ్డు పక్కన కూర్చుంటే అయ్యేది కాదమ్మా. ఇది రాజ్యాన్ని దిగ్బంధనం చేయాలి, రోడ్లని దిగ్బంధనం చేయాలి. న్యాయం కోరేవాడు, ఆకలి కన్నవాడు, కడుపు మంట మండినోడు, పోరాడే సంకల్పం ఉన్నవాడు తెగించాల్సింది, తెగించాలి. బలమైన ఆలోచనతోటి వ్యవస్థని దిగ్బంధనం చేయాలి. ఆ చురుకు, ఆ మంట, ఆ వేడి, ఆ సెగ, ఆ ఊపిరి ఆగిపోవాలి రాజ్యాన్ని. ఆ స్థాయిలో పోరాడడానికి మీరు సంకల్పిస్తేనే మీ పని అయింది. మీరు ఇట్నే పక్క కూర్చొని యుద్ధ కళ లేకుండా కూర్చుంటే వాడు సోరకళలో ఉండడు. వాడి సోరకళ, మనది యుద్ధ కళ. మరి మనది యుద్ధ కళ ఉందా? ఏదో డల్ అయిపోయినట్టుగా ఉన్నాం, మనకి జ్వరం వచ్చినట్టుంది, అది కూర్చున్నాం. జ్వరం రావద్దామా మనకు? జ్వరం తెప్పియాలి వాడికి. జ్వరం తెప్పియాలంటే మన పోరాటాన్ని పెంచాలి పదును. సినీ పరిశ్రమ అంటే ఇలా కూర్చున్న పరిశ్రమ పెద్దలు చూడండి, ఏ ఒక్కడు 500 కోట్లకు తక్కువ లేడు ఒక్కొక్కడు. ఈనాడు ఫోటోలో చూడండి, సినీ పరిశ్రమ పెద్దల్లో ఒక్కడు బీసీఎస్సీ కూర్చోవాలి నిన్న, ఒక్కడు పేదోడు కూర్చోలే. వీళ్ళను ఆక్రమించిన హైదరాబాద్ చుట్టుపక్కల సినీ పరిశ్రమ దగ్గర ఉన్న భూమి 1 లక్ష ఎకరాలు. వీళ్ళ దగ్గర ఉన్న సొమ్ము లక్షల కోట్ల రూపాయలు. వీళ్ళకి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టూడియోల నిర్మాణానికి, సినిమాలను నిర్మించుకోమని స్టూడియోలు ఇస్తే వ్యక్తిగత వ్యాపారాలు చేసుకునే ఈ స్టూడియోల భూములు 1200 ఎకరాలు. వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతారట. మీరు కూర్చున్నదేమో ఇగో ఇక్కడ ఈ బజార్లో కూర్చున్నారు.
అందుకనే మీ ద్వారా తెలంగాణ విద్యా వ్యవస్థకి ఒక విద్యను అందించే శక్తి ఉంది, సృజనాత్మకతను అందించే వ్యక్తులు మీరు, బిడ్డని కూర్చోబెట్టి పాఠం చెప్పగలిగి వాళ్ళకి కావాల్సిన వనరులు, శిక్షణ అందించగలిగే శక్తి సామర్థ్యం. మిమ్మల్ని అన్యాయం చేయడం అంటే అర్థం తెలంగాణ రాష్ట్రానికి విద్యని అందియకపోవడమే, రెండు ఒకటే. మీకు అన్యాయం చేయడం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో చదువు లేదో ఆ రాష్ట్రంలో విద్యాశాఖకి డబ్బులు లేవు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో విద్య లేదో, అతి తక్కువ అక్షరాస్యత ఉందో, ఎక్కడ విద్య సర్వనాశనం అయిందో ఆ రాష్ట్రంలోనే విద్యాశాఖకి విద్య కేటాయించే బడ్జెట్ లేదు. ప్రపంచంలో ఏ దేశంలో చదువు లేదో ఆ దేశానికే విద్య కేటాయించే పైసలు. 30% విద్యకి కేటాయించాలి. అంటే 3 లక్షల కోట్ల రూపాయల్లో 3 లక్షల కోట్ల రూపాయల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో 1 లక్ష కోట్ల రూపాయల పైసలు విద్యాశాఖకే కేటాయించాలి. కానీ ఆ పని చేసిందా ఈ రాజ్యం? కొన్ని లక్ష కోట్లు ఏమన్నా ఆయన ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? 50,000 కోట్లు మన కుటుంబాలే తాగి పైసలు కడతాను రాజ్యానికి. 50,000 కోట్ల రూపాయల పైసలు మన చుట్టాలు, మన బంధువులు, మన కుటుంబాలే తాగి వాడికి పైసలు కడతారు. ఇంకొక 50,000 కోట్లు కలిపితే 1,00,000 కోట్లు విద్యాశాఖ కేటాయిస్తే మన సమస్యలన్నీ పరిష్కారం. ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేయట్లేదు? మీ డిమాండ్ పోయింది వాళ్ళకి. ఆ డిమాండ్ పెట్టి ఆర్థిక శాఖను అందరిని అడిగితే అమ్మ పైసలు లేవు అన్నారు. పైసలు లేవనంటే వీళ్ళని ఎట్లా రెగ్యులరైజ్ చేయాలి?
ఏడున్నారా?
వాళ్ళకి పైసలు లేవు. కానీ పైసలు ఎందుకు లేవు?
కూర్చున్నావా?
నువ్వు ధనవంతుల దగ్గర, తెలంగాణలో ఉన్న కోట్లకు పడగలెత్తిన రెడ్డి, రాజు, భూస్వాము, పారిశ్రామికవేత్తల దగ్గర పైసలు వసూలు చేసే చట్టాలు నువ్వు తయారు చేస్తే 3 లక్షలు కాదు 30 లక్షల కోట్ల రూపాయలు ధనవంతుల దగ్గరనే తీసుకొచ్చి రాజ్య నిధికి తీసుకురావచ్చు.
ఇగో గోడ చూస్తాను మరి ఫోన్ చేయి, బంద్ చేయాలి.
నువ్వు ఆ పని చేస్తావా? చేయవు. అంటే నీ రాజ్యం ఎవరిని కాపాడుతుంది? ధనవంతుల్ని, కోట్లకు పడగలెత్తిన వాళ్ళని, రెడ్డి వలమ అగ్రవర్ణస్తుల్ని నువ్వు కాపాడుతావు. వాళ్ళ దగ్గర పైసా వసూలు చేయవు కాబట్టి నీ రాజ్యానికి డబ్బులు రావు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ రాజ్యం మీద మన పోరాటాన్ని పదునెక్కించాలి. పోరాటాన్ని పదునెక్కించాలి. ఆ పదును మీ నుంచి రాకపోతే, నేను మరొకసారి ఈ ఉద్యమ నిర్వాహకులకి, రాష్ట్ర నాయకులు ఏడున్నారో మరి ఆడున్నారో నాకు తెలియదమ్మా, ఒక క్లియర్ కట్గా రాష్ట్ర ప్రభుత్వం మీ సమస్యని పరిష్కరించే ధైర్యం చేయలేకపోతుంది. First point. ఎందుకు అంటే రాజ్యం దగ్గర చిల్లి గవ్వ పైసలు లేదని అంటున్నారు. మీది పరిష్కరించాలంటే ఆ రాజ్యం మీద వందల కోట్ల రూపాయల భారం పడుతుంది. మరి పరిష్కరించడానికి కావలసిన నైతికమైన దమ్ము, పరిష్కరించుకునే లీగాలిటీ, పరిష్కరించుకునే అర్హత అన్నీ మీకు అర్హతలు ఉన్నాయి. పరిష్కరించడానికి అక్కడ పైసలు లేవు కాబట్టి ధైర్యం చేయలేకపోతుంది. అయినా పరిష్కరించాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఇది మన ముందున్న సవాల్.
ఇప్పుడు ఏం చేయాలంటే రాజ్యాన్ని డిమోరలైజ్ చేయాలి, రాజ్యాన్ని ఆత్మరక్షణలో పడేయాలి. చెయ్యకపోతే వాళ్ళ పరువు నగ్నంగా 4 కోట్ల మంది మధ్య పరువు పోవాలి. అది జరగాలంటే ఈ ఇష్యూ బహిర్గతమై రాజ్యాన్ని, ప్రభుత్వాన్ని దిగ్బంధనం చేసి ఊపిరాడకుండా చేయాలి. అది మీరు చేయగలరా? అది మీ వల్ల అయిద్దా? అయితే పని అవుతుంది, అది చేయకపోతే పని కాదు. ఇది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. చాలా చాలా డీప్గా, డెప్త్గా, డెమోక్రాటిక్గా, పీస్ఫుల్గా రాజ్యం మొత్తాన్ని దిగ్బంధనం చేసి, ప్రభుత్వాన్ని దిగ్బంధనం చేసి, ఈ రాజ్యాన్ని పరిష్కరించే అంత డిమోరలైజ్ చేస్తే వాళ్ళు ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరిస్తారు. ఆ స్థాయి ఎందుకు చేయాలి ఈ పని? అసలు ఏంటి దీంట్లో ముడిపడి ఉన్న సామాజిక విషయం ఏంటి అసలు? విద్య. ఇది విద్య. తెలంగాణ కోరుకున్నది దేనికి? తెలంగాణ రాష్ట్రాన్ని విద్య లేకుండా చేసింది ఇక్కడ వాడే, ఈ పాలకుడే విద్య చేసింది లేకుండా చేసింది. ఈ రాజ్యమే మనకి విద్య లేకుండా చేసింది, వైద్యం లేకుండా చేసింది, ఈ రాజ్యమే భూమి లేకుండా చేసింది. అదే తెలంగాణను మనం కోరుకున్నాం, వచ్చింది తెలంగాణ. తెలంగాణలో ప్రధానంగా కావాల్సిన ఫస్ట్ డిమాండ్ ఏంటి? యూరప్లో పోరగాళ్ళు ఎట్లా చదివి ప్రపంచాన్ని ఏళ్తాండ్రో అలాంటి చదువును తీసుకొచ్చి తెలంగాణ పోరగాళ్ళకి నేర్పాలి. ఇది ఫస్ట్ డిమాండ్. మరి యూరోప్లో ఉన్న టీచర్లాగా మీరున్నారా? మీకు ఎటు కాని జీవితం, జీవించిన బతికినట్లేదు చచ్చినట్లేదు. అసలు విషయం అది బతికినట్లేదు చచ్చినట్లు లేకుండా బతుకుతున్నారు అసలు. అందుకని అదేదో సమరం చేస్తే సాధించే అవకాశం. అందుకని మీ పోరాటాన్ని పలుకురాళ్ళు పెట్టి గాండ్రగొడ్డలు నూరినట్టుగా నూరాలి. పోరాటాన్ని పదునెక్కించాలి, యుద్ధం చేయాలి, పోరాటం చేయాలి. తెలంగాణ పోరాటంలో అందరం పాల్గొన్నాం, కానీ తెలంగాణ పోరాటంలో అందరం పాల్గొన్నాం, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం ఆ పోరాటం లేదు. ఎందుకు? వాళ్ళ రాజ్యాన్ని నిర్మాణం చేయడానికి అందరి శక్తిని వాడుకొని రాజ్యాన్ని తెచ్చారు తెలంగాణ రాజ్యాన్ని. మనమేం తెలంగాణ రాష్ట్రం అనుకున్నాం, వాడేం తెలంగాణ రాజ్యం అనుకున్నాం. అది మనకు తెలియదు. మనకు రాష్ట్రం అని చెప్పిండు, మనకు రాష్ట్రం అని చెప్పిండు, కానీ వచ్చేది రాష్ట్రం కాదు, రాజ్యం. రాజ్యం అని చెప్తే ఏమొచ్చింది? రాజ్యం ఎవరికైనా అడుగుతారు. రాజ్యం ఎవరికైనా అడిగితే అది రెడ్లకో వెలమలకో పోతుంది. కాబట్టి వాళ్ళ రాజ్యం కోసం తెలంగాణ యుద్ధం ఎట్లయితే చేశారో, సాధించిన తెలంగాణలో మనకు రావాల్సిన హక్కుల కోసం కూడా అంతే యుద్ధం చేయాలి. నడి రోడ్ల మీద వంట వార్పులు పెట్టి మొత్తం హైవేలు మొత్తం బంద్ చేశారు. మీరు చేయాలి ఆ పని. ఆ స్థాయి పోరాటం చేయాలి. చేస్తే అప్పుడు మంట తగిలింది అనమాట. గవర్నమెంట్కి మంట తగిలింది. ఇప్పుడు మంట తగలట్లేదు, చల్లగా ఉంది ఇప్పుడు వాతావరణం.
కాబట్టి ఇది మంట తగలాలి. సినీ పరిశ్రమ అల్లు అర్జున్ కాడి నుంచి ఇష్యూని, అల్లు అర్జున్ అనే ఇష్యూని మీ ఆకలి, మీ గొంతు, మీ మంటలు, మీ బాధ, మీ అన్యాయం గవర్నమెంట్కి తగలకుండా మధ్యలో అల్లు అర్జున్ ఐరన్ కర్టన్ వచ్చి పడ్డది. కథం మీ ఆకలి గవర్నమెంట్కి తగలకుండా అయింది. రేపు ఇంకోటి మీద దాడి జరిగింది, అదొక ఐరన్ కర్టన్ అయింది. ఎల్లుండి మీద ఇంకోటి ఏసీబీ దాడి అంటాడు, మళ్ళీ ఒక చైనా గోడ అడ్డం అయింది. చైనా గోడలు ఐరన్ కర్టన్లు అడ్డం పడేసరికి మీ పోరాటం, మీ ఆకలి, మీ బాధ రాష్ట్ర ప్రభుత్వానికి తెలవదు. అంటే ఒక్కొక్క ఇష్యూని తీసుకొచ్చి మనందరి మీద ఆవహించేసరికి మీ ఆకలి బాధలు రాజ్యానికి, ప్రభుత్వానికి, ప్రజలకి, సమాజానికి, దేశానికి, కోట్ల మంది ప్రజలకి మీ ఇష్యూ అర్థం కాదు. మొత్తం నడుస్తున్నది ఏంటి ఇప్పుడు? అల్లు అర్జున్ అనేది ఆయన ఇష్యూ నడుస్తుంది. ఇవాళ మళ్ళీ మన ప్రధాని మన్మోహన్ సింగ్ ఇష్యూ వచ్చింది. పాపం 92 సంవత్సరాలు బతికిండు, ప్రధానమంత్రి చేసిండు, అనుకోకుండా ఆర్థిక మంత్రి చేసిండు, అనుకోకుండా ప్రధానమంత్రి చేసిండు, మంచి పేరు తెచ్చుకుంటూ చచ్చిపోయిండు, సంపూర్ణమైన జీవితం అనుభవించి చచ్చిపోయిండు. ఆయన చనిపోయిండు మంచిదే, అందులో బాధ ఏం లేదు, ఎందుకంటే మంచి జీవితం. కానీ ఎటుగా కూడా మీరు చస్తారు కదా, మీ సంగతి ఏంటి? మనకి ఎక్కడ లేని తెలంగాణలోకి ఎక్కడ లేని బాధ. మన్మోహన్ సింగ్ ఇంట్లో ఏడుస్తారు లేదా, కానీ మీరు ఏడుస్తారు ముందు. సహానుభూతి మంచిదే. ఆయన పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి, సంపూర్ణమైన జీవితాన్ని గడిపి మరణించిన ఏకైక వ్యక్తి ప్రధాని మన్మోహన్ సింగ్. ఆయన పట్ల మనం సహానుభూతి. కానీ మీ సాగు సంగతి ఏంటంటున్నా ముందు, మీరు 30 ఏళ్ళకే ఆకలి సాగు చేస్తారు కానీ మీ సాగు సంగతి ఏంది మరి? అందుకని మీరు కూడా మన్మోహన్ సింగ్ లాగా పరిపూర్ణంగా బతకాలని కోరుకుంటున్నారు. పాపం మోడీ అన్న అసంపూర్ణ జీవితం జీవిస్తాడు, పెళ్లి పెటాకులు లేకుండా. మన్మోహన్ సింగ్ సంపూర్ణ జీవితం గడిపాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, మంచి సిటిజన్గా తెచ్చుకున్నాడు పేరు, బాగానే ఉంది, ఫోటో కూడా పెట్టారు, బాగానే సంతోషం. కానీ మీ సావుల గురించి మాట్లాడదాం. అందుకని ఈ యొక్క పోరాట రూపాన్ని మీ రాష్ట్ర నాయకత్వం మీరు కలిసి మంచిగా పోరాటాన్ని అత్యద్భుతమైన పోరాట రూపాలను ఎంచుకొని రాజ్యాన్ని ఆత్మరక్షణలో పడేసి, సమస్య చాలా పెద్ద జటిలమైనది, ఎందుకంటే వేల మంది ఎంప్లాయీస్, వీళ్ళకి వందల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం. ఇప్పుడున్న రాజ్యం అట్లా తాత్కాలికంగా తీగ మీద నడుస్తుంది, వాళ్ళ దగ్గర పైసలు లేవు. కానీ మీరు బలమైన పోరాటం చేస్తేనే పరిష్కరించేంత పెద్ద పోరాటం చేయాలా, లేకపోతే నాలాంటి వాడు ఇట్లనే ఫోన్ ఈ పట్టుకొని చెప్పుకుంటూ పోవాలి మీటింగ్లో. అందుకని ఈ పోరాటాన్ని మంచిగా పదునెక్కించి చేస్తే 48 గంటలు మీ జీవో విడుదలైంది, 48 అవర్స్.
అంత చక్కటి పోరాటాన్ని వరంగల్ రూపకల్పన చేసి, ఇది స్థల ప్రభావం కాబట్టి ఈ భూమి మీదనే, ఈ వరంగల్ భూమి మీదనే మీ సమస్యని పరిష్కరించే విధంగా ఇక్కడే ఈ భూమి మీదకే జీవో రావాలి. అట్లాంటి పోరాటానికి మీరు తెగబడాలని కోరుకుంటున్నా. ప్రజాస్వామ్యబద్ధ తెగింపు చేయాలని, శాంతి సామరస్యాలతో కూడిన తెగింపు చేయాలని, భారత రాజ్యాంగ బద్ధంగా బరితెగించాలని, ఆ రకంగా మీ పోరాటాన్ని మంచి రూపంలో తీసుకురావాలని కోరుతూ, మీకు మద్దతు చేయడం, మీకు మద్దతు అని అంటారు. మద్దతు ఏంటో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. మద్దతు అంటే ఏంటంటే వర్డ్ మీనింగ్ నాకు తెలియదు. కలిసి పోరాడాలి, కలిసి పోరాడాలి. మద్దతు అని ఉండదు. ఒక కుటుంబంలో తల్లిదండ్రులకు మద్దతు అంటారా పిల్లలు? అంటారా ఎవరన్నా? కుటుంబ సభ్యులు ఒకరికొకరు మద్దతు అంటారా? మద్దతు అనేది యూజ్లెస్ వర్డ్, పనికిరాని పదం అది. రాజకీయ పార్టీ బతికేదే ప్రజల సమస్యల కాదు, ఇంకా మద్దతు ఆయన. ప్రజల సమస్యల గురించి పోరాడమే పార్టీల యొక్క పని. మద్దతు అంటే అవుట్ సైడ్ నుంచి ఇచ్చేది, ఇన్సైడ్ లోపలనే ఉండాలి. మనమంతా ఒక వర్గం, పేదల వర్గం. మనం పేదల వర్గం తరఫున పేద వర్గాలు అనేది ఒక వర్గం అనేది ఒక కుటుంబం లాగా పోరాటం చేయాలి. వరంగల్ ఉమ్మడి జిల్లాలో 5,000 మంది ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మీ వరంగల్ జిల్లాలో 500 మంది కార్యకర్తలు ఉన్నారు. పోరాడదామంటే 500 మంది కార్యకర్తలు మీలో కలిసి ఎంతకైనా తెగించి పోరాటానికి మేము రెడీ. మీరు రెడీయా? మీరు రెడీయా చెప్పండి. నేను ఈ క్షణమే పుట్టడానికి రెడీ. నేనైతే ఈ క్షణమే పోవడానికి నేను రెడీ. మీరు రెడీయా కాదా అని నేను అనట్లే. అంత అంత ఫాస్ట్. మీకు కొన్ని ఉద్యోగరీత్యా ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో మీ నాయకత్వం కూర్చొని మాట్లాడుకోండి. పోరాట రూపాన్ని మరింత పదునెక్కించే రూపాన్ని తయారు చేసుకోండి. సమస్యని త్వరగా పరిష్కరించుకోండి. మంచిగా పరిష్కరించి బతికితే పర్లేదు. లేకపోతే అతి తొందరగా మీరు మన్మోహన్ సింగ్ కలవాల్సి వస్తుంది. అందుకని అట్లా అక్కడ దాకా పోకుండా మీరు సంపూర్ణమైన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు గొప్పగా జీవించడానికి భారత రాజ్యాంగంలో ఉన్న ఆశయాన్ని అమలు చేసి తెలంగాణలో ఉన్న కోట్ల మంది ప్రజల్ని విద్యావంతులుగా మార్చడానికి మన బిడ్డల కోసం చేసే పోరాటం ఇది. మీ పొట్టల కోసం ఒకటే కాదు. మీరు బాగుంటే విద్యాశాఖ బాగుంటుంది, మీరు బాగుంటే విద్య అద్భుతంగా తయారైంది తెలంగాణలో. కాబట్టి ఈ పోరాటాన్ని మరింత అద్భుతంగా తయారు చేసే రూపకల్పన చేసి ఆ పోరాటం యొక్క కొత్త రూపాన్ని మీరు త్వరలో వినాలని కోరుకుంటున్నా. అందరికీ సెలవు.
ధన్యవాదాలు సార్. మీరు మీ అవసరం మేము చూసుకుంటాం సార్. మా పోరాటం అంతా కూడా.